రైతులు ఇరవై లక్షల మంది రైతులు. గతంలో నా దగ్గర పాస్ పుస్తకం ఉంది, నా దగ్గర పానీ ఉంది, టైటిల్ డీడ్ ఉంది, కానీ నాకు ఇవాళ ధరణిలో నా పేరు ఎంటర్ కావట్లేదని చెప్పి ఇక్కడ మొరపెట్టుకుంటాం. M R O no rights, R T O no rights, no collector also, no collector also. నువ్వు పో కోర్టుకు పో, కోర్టుకు పో. ఇవాళ ఎంత బాధ అవుతుందంటే అసలు గిలగిల కొట్టుకుంటున్నారు, విలువల విలువలాడుతున్నారు వాళ్ళు. అరే ఇంత పెద్ద సబ్జెక్ట్ ఇది, ఇది జీవితం, ఇది లక్షల మంది ప్రజల జీవితం. మాట్లాడుతున్నా అక్కడక్కడ మాట్లాడుతున్నా, కానీ సరిపోతలేదు. ఇవాళ మళ్ళీ ఆ భూస్వాములు వాళ్ళ మనవడి తెలియదు నాది ఆ ఊరని, వాళ్ళ మనవడి తెలియదు ఈ సర్వే నెంబర్ నాదని, కానీ దానివల్ల మళ్ళీ వాళ్ళకు భూములు వచ్చినాయి, వాళ్ళకు రైతు బంధు పడుతుంది, వాళ్ళకు బాజాప్తా ఎలా రైట్స్ వచ్చినాయి. వాళ్ళు మంచోళ్ళు అయితే వాళ్ళు మంచోళ్ళు అయితే బిడ్డ మరి వచ్చింది బిడ్డ నీకు కావాలంటే చేస్తా, నీ పేరు చేస్తా, లేదురా మా తాత ఎప్పుడు అమ్ముకొని పోయిండు మాకేం తెలుసురా, ఇవాళ ఇరవై లక్షలు ఉన్నది పది లక్షలు చేస్తా. కాళ్ళ మీద పడి అయ్యా నాకు ఈ పైసలు లేవు, కానీ పైసలు లేవు, భూమి ఉంటుంది వాళ్ళ దగ్గర. కోర్టుకు పోవడానికి కూడా యాభై వేల రూపాయలు ఫీజు కట్టే డబ్బు ఉండదు వాళ్ళ దగ్గర. భూమి ఉంటుంది ముప్పై లక్షలు కావచ్చు, యాభై లక్షలు కావచ్చు. ఇవాళ అట్లాంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. ఇంతకుముందు రత్నప్రభ గారు ఎవరు చెప్పిండ్రు, గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాలన్నా, గ్రామంలో నువ్వు చెట్లు పెట్టాలన్నా, శ్మశాన వాటిక కట్టాలన్నా ఇవాళ ఎక్కడ అసైన్మెంట్ భూమి ఉందో చూడండి అనే పరిస్థితి వస్తే ఎట్లా? రెండు వేల ఏడులో రింగ్ రోడ్డు వేస్తున్నప్పుడు నేను అడిగిన, on par with private lands, assignment lands కూడా నీ రోడ్ అలైన్మెంట్లో కనుక పోతే డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి అడిగిన అన్నాడు. నిప్పులు చెరిగి అడిగిన నేను, అట్లట్లా నీ జాగిరి అనుకుంటామని చెప్పిన. వన్స్ ఇచ్చినావంటే అది వాళ్ళ భూమి తప్ప నీ భూమి ఎట్లయితుంది? టెక్నికల్గా ఏమైనా కావచ్చు కాక, కానీ వాళ్ళ భూములు అవి సమానంగా ఇవ్వని చెప్పి అడిగినాం. అప్పుడు డెబ్బై డెబ్బై ఐదు శాతము కంపెన్సేషన్ ఇచ్చింది అనుకుంటే నాకు తెలిసి, మీ దాంట్లో ఉందా నాకు వంద శాతం సొంత భూములకు ఇస్తే డెబ్బై శాతం ఇచ్చింది. ఇవాళ ఆ అది కూడా చేస్తలేరు. ఎంత బాధ్యత అంటే తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణలో దళితుల బతుకులు ఎట్లుండడానికి చెప్తున్నాను నేను. ఇది అవునా కదా చెప్పండి. సిద్ధాంతం ఏంది, పార్టీ ఏంది, నీ అవసరం ఏంది వాళ్ళతోటి, ఇదంతా పక్కకు పెడితే ఇది నిజమా అబద్ధమా ఒకసారి బెరీ చేయండి. ఇది నిజమైతే దాని మీద కన్నెర్ర చేసేటువంటి అధికారం మనకు ఉంటుందా ఉండదా ఒకసారి ఆలోచించండి.
ఇవాళ ఇది ఒకవైపు. ఇంకొకటి ఏమి తెలుస్తుంది తెలుసా, మీరు ఎన్ని అడుగుకున్నా నేను స్వయంగా చూసిన అసెంబ్లీలో మీరు మీకు అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తా. ఎవరు చెప్పింది మాట? ముఖ్యమంత్రి గారు చెప్పింది. మీకు యాభై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఏ భూములైతే అసైన్మెంట్ ద్వారా మీకు వచ్చినాయో అనుభవిస్తున్నారో ఆ భూములు అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తా. కల్పించలే. ఏమైపోయింది ఇవాళ? ఏమైపోయింది ఇవాళ? ఆ భూములు మీరు అమ్ముకోలేరు, ఆ భూములు మీరు అనుభవించలేరు. మాకు అవసరం ఉంది, మాకు ఇండస్ట్రీస్కి అవసరం ఉన్నాయి, ప్రాజెక్టులకు అవసరం ఉన్నాయి, మా ప్రభుత్వ అవసరాలకు అవసరం ఉన్నాయి, చివరికి కార్పొరేట్ కంపెనీలకు కూడా అవసరం ఉంది. మీ టీసీఎస్, మీ ఫార్మా కంపెనీ, అరే you are not a broker, you are government, you are government, you are not a broker. నువ్వు ల్యాండ్ బ్రోకర్వా? వాళ్ళ దగ్గర ఇరవై లక్షలు తీసుకొని ముప్పై లక్షలు తీసుకొని వందల మూడు కోట్లకు అమ్ముకున్నాడు బ్రోకర్ల మనం. అరే గ్రామాలలో అక్కడక్కడ అనేక దిక్కుల అనేక దిక్కుల మనం వ్యాపారం చేసుకో, చిన్న చిన్న వ్యాపారం. ఎవడు మనకు సాయం చేయడు. మనమే షాప్ రెంట్ ఇస్తాం, మనమే అడ్వాన్స్ ఇస్తాం, మనమే సామాను కొనుక్కొచ్చుకుని చేసుకుంటాం. పెద్ద పెద్ద కంపెనీలకు కూడా వాళ్ళు వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుందా, డెవలప్మెంట్ వస్తుందా, అదొక ఆస్పెక్ట్. నేను దాని గురించి మాట్లాడతాను, అది మంచిది కదా. కానీ నువ్వు కొనివ్వు, ఆడ మూడు కోట్లు ఉన్నది కొను, ఓ రెండు కోట్లకు కొని ఇవ్వరాదు. కానీ మూడు కోట్లున్న భూమికి నీకు ఇరవై లక్షలు ఇస్తా, పది లక్షలు ఇస్తా, ఇది అసైన్మెంట్ భూమి, నీది కానే కాదని చెప్పి మొత్తం బలవంతంగా పెట్టి తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుందో లేదో ఒకసారి చెప్పండి. ఇక కొత్త అవతారం ఎత్తింది. ఇక ఇదేమో కంపెనీలకు కథ కార్ఖానా, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు పెట్టిన కంపెనీలలో ఈ కుటుంబానికి ఇద్దరికి ఇస్తాం, ముగ్గురికి ఇస్తాం, ప్రాజెక్టులు కడితే మీకు ఇలా చేపలు పట్టుకునే హక్కు ఇస్తాం, ఇదంతా అదొక ఆస్పెక్ట్. ఇంకొకటి ఏమైంది అలా అంటే, మీరు ఇవ్వండి భూములు మూడు వందల యాభై గజాలు, మూడు వందల యాభై గజాలు జాగిస్తాం. ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూమి హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల మూడు వందలకు మూడు వందల యాభై గజాలకు ఎకరం చొప్పున తీసుకుంటాం మనం, వాస్తవం కదా. దాని పేరు ల్యాండ్ పూలింగ్ అంటున్నారు. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే వాళ్ళే స్వయంగా వాళ్ళే స్వయంగా మా భూమి తీసుకోమని చెప్పి వాలంటరీగా వస్తున్నారు, మేము తీసుకుంటున్నాం. ఎట్లా తీసుకుంటారు? వీళ్ళు బ్రోకర్లు ఉంటారు, వీళ్ళ మనుషులు ఉంటారు. ఏ మీకు ఎన్నడుకున్నా అరవై ఏళ్ళ నుంచి చూస్తున్నావు, నీకు నీకు ఏం అనుభవిస్తావు, నువ్వు అమ్ముకుంటట్లేదు అమ్ముకుంటట్లేదు నువ్వు అనుభవించటట్లేదు, ఏముంటుంది మూడు వందల యాభై గజాలకు? నేను అసెంబ్లీ అడుగుతా, ఆయన అంటాడు ఈ మూడు వందల యాభై గజాలకే ఎనభై లక్షల రూపాయలు వస్తున్నాయని చెప్పిండు ఒక మంత్రి గారు. మూడు వందల యాభై గజాలకే ఎనభై లక్షల రూపాయలు వస్తే ఎకరం భూమికి ఎన్ని పైసలు వస్తాయి? పది కోట్ల విలువైన భూమిని ఎనభై లక్షలకు కొట్టేస్తున్నాడు. అడిగేవాడు లేడు.
ఇవాళ నేను అంటున్నా ఈ వేదిక నుంచి మీ నుంచి డిమాండ్ పోవాల్సింది, దళితుల భూములు దళితుల భూములు ఒక ఎకరం కూడా గుంజుకోకూడదు అనేటువంటి ఒక మాట. ఒకవేళ అనివార్యంగా కనుక తప్పదిగా ఈ రోడ్ అలైన్మెంట్కి ఇట్నే ఉంటుంది అలా పోతుంది అన్నప్పుడు on par with private lands compensation అనేటువంటి డిమాండ్ రెండో డిమాండ్. మూడో డిమాండ్, ఇవాళ ఫారెస్ట్లో మనం చూస్తున్నాం, వాళ్ళు అడవినే నమ్ముకొని బతుకుతారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫే అంత. ఆ గిరిజనులకు అడవినే నమ్ముకొని బతికేటువంటి గిరిజనులకు వాళ్ళ పోడు వ్యవసాయం ఇప్పుడు కొట్టుకునే ఏదైతే ఉందో దాని మీద పూర్తి హక్కులు కల్పించాలని చెప్పి. ఎందుకంటే మీరు మన జాతి సమస్యలే కాకుండా మనలాగా భంగపడ్డా, బాధపడ్డా, అణచివేత గురైన, ఆకలి అనుభవిస్తున్న వాళ్ళ కోసం కూడా కొట్లాడతాం కాబట్టి తప్పకుండా ఇవాళ ఇవాళ గిరిజన భూములు ఏవైతున్నాయో పోడు వ్యవసాయం వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి బేషరతుగా మనం డిమాండ్ చేయాలి. ఈ మూడు వందల యాభై గజాలు కాకుండా వాళ్ళను వాళ్ళకు హక్కులు కల్పించి వాళ్ళని అమ్ముకునే వెసులుబాటు కల్పించాలని ఒక డిమాండ్ మనం పెట్టాలి. నా మీరు రెండవది, ఇవాళ ఏబీసీడీల వర్గీకరణ గురించి మనకు చెప్పింది. తప్పకుండా నేను ఎప్పుడు ఒక మాట అనేది, ఒక మాట లేకుండా అనేది, నేను రాజకీయ అధికారం ఉన్నప్పుడు అనేది ఇప్పుడు అనేది, పాలకులు ఎప్పుడు కూడా పాలకులు ఎప్పుడు కూడా ప్రజల మీద ప్రేమతో సమస్యల పరిష్కారం కంటే కూడా రాజకీయ అవసరాల కోసం అప్పుడప్పుడు నిర్ణయాలు వస్తాయి అని చెప్తాను నేను. పాలకుల నిర్ణయాలు ఎట్లుంటాయంటే మీరు చూడండి, ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళుగా ఇప్పుడు మహిళలకి ఇవ్వాల్సిన పావుల వడ్డీ ఇవ్వలేదు. ఇప్పుడు ఎందుకు ఇస్తారంటే ఇస్తారు, ఇప్పుడు రేపు కావాలి కాబట్టి. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు మీరు నిష్ణాతులు, మీరు అనుభవం కలిగిన వాళ్ళు కాబట్టి ఎప్పుడు ఇస్తారో మీకు తెలుసు. వంద శాతం నేను చెప్తున్నా, తెలంగాణలో ఏబీసీడీల వర్గీకరణ జరుగుతున్న విశ్వాసం ఉన్నది నాకు. ఎందుకంటే ఇవాళ ఎక్కడో కాడ అనేకసార్లు మాట్లాడినాం, ఇష్యూ వెరీ సింపుల్. ఎక్కడ కూడా government always money for poor, not for rich, ఆ డిమార్కేషన్ ఉండాలి. కాబట్టి ఇవాల్టికి కూడా ఇవాల్టికి కూడా అన్నిటికీ నోచుకోకుండా ఇవాళ ఏదైతే బతుకుతున్నారో తప్పకుండా వాళ్ళకు ఇది రావాలని చెప్పి ఇది వస్తుందనే విశ్వాసం అయితే ఉన్నది. తప్పకుండా నేను మా పెద్ద నాకున్న శక్తి మేరకు, నాకున్న పరిచయం మేరకు తప్పకుండా ఈ సమస్యను ఆ ఫోరంలో చర్చిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. మూడో అంశం మూడో అంశంలో మీకు తెలుసు, ఇలా పరిపాలనలో సీఎంఓ ఆఫీస్, పిఎంఓ ఆఫీస్, అది గుండెకాయలండి. దేశానికి పంపించేసేది అంటే పిఎం ఆఫీస్, రాష్ట్రానికి పంపించేసేది అంటే సీఎం ఆఫీస్. మొట్టమొదటిసారిగా ఇప్పటిదాకా ఒక్క దళిత బిడ్డ ఉన్నాడా సీఎం ఆఫీస్లో? మొన్న నేను హుజురాబాద్ కొట్లాడితే ఒక బిడ్డ వచ్చింది, నేను హుజురాబాద్ కొట్లాడితే ఒక బిడ్డ వచ్చింది. అంటే ఇది పదిహేడు శాతం పద్దెనిమిది శాతం జనాభా అని చెప్పుకుంటున్నావు కదా, వాళ్ళు బాగుపడకుండా ఈ వ్యవస్థ.